ప్రార్థన చేస్తాం కానీ దేవుని ఆలోచన ఏమిటో తెలుసుకోం. దేవా నాకు ఇది కావాలయ్యా, దేవా నాకు అది కావాలయ్యా అంటాం కానీ దేవా నీకేమి కావాలి అని అడగం. అందుకోసం ఆయన పని చెప్పున, ఆయన పని, ఆయన మనసులో ఏదైతుందో ఆలోచన, ఆ ఆలోచన ప్రకారం అది తెలుసుకొని, ఆయన మనస్తత్వాన్ని తెలుసుకొని మనం ప్రార్థన చేయాలి ఎప్పుడైనా కానీ. ఒక్కసారి యోహాను సువార్త, అపోస్తుడైన యోహాను రాసిన సువార్త 9వ అధ్యాయం. ఇక్కడ ఒక కళ్ళు లేని ఒక వ్యక్తి, పుట్టుకతోనే కళ్ళు లేకుండా ఉంటాడు. ఆయన ఇచ్చిన సాక్ష్యం యేసుప్రభు కోసం, అది ఖచ్చితంగా పరిశుద్ధాత్మ చేత ఇవ్వబడిన సాక్ష్యం. అది ఆయన సొంత సాక్ష్యం కాదు. యేసుప్రభు కోసం, దేవుని కోసం ఇచ్చిన సాక్ష్యం. యోహాను సువార్త 9వ అధ్యాయం 31వ వచనం.
దేవుడు పాపుల మనవి ఆలకింపడని ఎరుగుదుము.
ఆగమ్మ. దేవుడు పాపుల మనవి ఆలకింపడని తెలుసుకుందుము అంటే ఎరుగుదుము అంటే తెలుసుకుందుము అంటే పాపుల మన వినడు. ఎవరు మన వింటాడు? ఎవడైనను దైవభక్తుడయ్యుండి ఆయన చిత్తము చొప్పున జరిగించిన ఎడల ఆయన వాని మనవి ఆలకించును.
ఎవడైనను
అంటే మనం ఏదైతే, మనకి ఏదైతే మన ఆయుష్ జీవిత కాలంలో ఆయన ఇచ్చిన బాధ్యత ఏదైతుందో ఆ బాధ్యతలో మనం చక్కగా నెరవేరుస్తూ సరిగ్గా జీవిస్తున్న సమయంలో మనం చేసిన ప్రార్థన ఖచ్చితంగా ఆయన వింటాడు. ఎందుకు అంటే ఒక్కసారి దావీదు జీవితం దగ్గరికి వెళ్ళొద్దాం. 141వ కీర్తన, మొన్నటి వరకు మనం ఉత్తర ప్రత్యుత్తరాలుగా చదువుకున్న కీర్తన. 141వ కీర్తన 1 నుంచి 3 వచనాలు.
యెహోవా, నేను నీకు మొరపెట్టుచున్నాను, నా యొద్దకు త్వరపడి రమ్ము. నేను మొరపెట్టగా నా మాటకు చెవియొగ్గుము. నా ప్రార్థన ధూపము వలెను, నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యముల వలెను నీ దృష్టికి అంగీకారములగుగాక. యెహోవా, నా నోటికి
ఆగమ్మ. ఇక్కడ దావీదు దేవునికి ప్రార్థన చేస్తుంది. దేవుడా, నేను ఇట్లున్నానయ్యా, నా పరిస్థితి ఈ విధంగా ఉందయ్యా, నేను చేసే ప్రార్థన ధూపం అంటే అక్కడ ఆ కాలంలో పాత నిబంధన కాలంలో అక్కడ మందిర పనిలో నైవేద్యముగా ధూపముగా అర్పించేవాళ్ళు, మందసము దగ్గర బలిపీఠం దగ్గర. ఆ విధంగా ఆయన ఆగ్రహిస్తాడు అనమాట. ఆ మందిరంలో ఆ ధూపం కానీ ఆ నైవేద్యం కానీ వేసేటప్పుడు ఆగ్రహిస్తాడు ఆయన. లేవ్యకాండంలో కనబడుతుంది. ఆ విధంగా నీవు ఆగ్రహించు నా ప్రార్థనని, నా ప్రార్థనకి చెవియొగ్గు అయ్యా అని ప్రార్థిస్తున్నాడు ఇక్కడ. అలా అలా 3వ వచనం చదవమ్మా.
యెహోవా, నా నోటికి కావలియుంచుము, నా పెదవుల కాపు పెట్టుము.
ఎందుకు కాపు పెట్టమంటున్నాడు? నా నోటికి కాపు పెట్టు, నా ప్రార్థన ఆలకించయ్యా అనేసి ఎందుకు ఇలా అడుగుతున్నాడు? దేవుణ్ణి మొదపెట్టుకొనిచున్నాడు. 1వ వచనం ఎందుకు ఇలా అడుగుతున్నాడు అంటే, దేవా నేనేమన్నా పొరపాటున ఏమన్నా మాట్లాడతానేమో, దేవా నేనేమన్నా పొరపాటున నీకు ప్రార్థిస్తానేమో, నాకు సహాయం చెయ్యి, నాకు నా నోటికి కాపు పెట్టయ్యా, నేను జాగ్రత్తగా ప్రజల మధ్యలోనూ ప్రతి ఒక్క విషయంలో నేను జాగ్రత్తగా ఉండాలయ్యా, నాకు నేను పవిత్రంగా మీ యందు కనపరుచుకునే విధంగా నన్ను సరిచేయి దేవా అని ఆయన వేడుకొనుచున్నాడు ప్రార్థనతో. 1వ వచనంలో యెహోవా నేను నీకు మొరపెడుచున్నాను, నా యొద్దకు త్వరగా రమ్ము, నేను మొరపెట్టగా నా మాటలను చెవియొగ్గుము. ఆయన వేడుకొనుచున్నాడు ఆయననైనా పవిత్రంగా కాపాడుకోవడానికి. మళ్ళా ఇక్కడికి వద్దాం, 9వ అధ్యాయం యోహాను సువార్త. దేవుడు పాపుల మనవి ఆలకింపడని ఎరుగుదుము, ఎవడైనను దైవభక్తుడయ్యుండి ఆయన చిత్తము చొప్పున జరిగించిన ఎడల ఆయన వాని మనవి ఆలకించును. ఇప్పుడు ఈ దావీదు దేవుని మనవి, దేవుని కోసం చేసిన అంటే ఆయన కోసం ఆయన దేవుని దగ్గర చేసిన ప్రార్థన దేవుడు అంగీకరించాడు. ఎలా చెప్పగలుగుతున్నాం అంటే ఆయన జీవితాన్ని బట్టి, ఆయన దేవుని కోసం ఆయన జీవితాన్ని ఆయన సమర్పించుకున్న విధాన తత్వం చూసి ఆయన ప్రార్థన దేవుడు అంగీకరించాడు. ఆయన ఎంత పెద్దగా ఉన్నా కానీ అస్సలకే భయపడకుండా ఆత్మీయంగా దేవుని వైపుకు ఆయన ఆలోచనలు ఉండి దేవుణ్ణి తలంపుల్లో దేవుణ్ణి ఆస్వాదిస్తూ దేవుణ్ణిలో ఆనందిస్తూ ఎప్పుడు జీవిస్తున్న ఈ బాలుడైన దావీదు అంత పెద్ద గొల్యాతుని, ఈ సున్నతి లేనివాడు నా దేవుని కోసం మాట్లాడుతున్నాడు అనేసి గంభీరంగా పోయి ఒక్కటే దెబ్బ కొట్టి చంపేసిండు. వాళ్ళందరికీ రోషం రావట్లే. దేవుడైన యెహోవాని గలీజ్గా మాట్లాడుతుండు ఆయన గొలియాదు. ఈ సౌలు రాజు చాలా పెద్దగా ఉండు, చాలా బలంగా, కానీ ఆయన కోపం రావట్లే. ప్రజలనన్నా ఓకే, కానీ దేవుణ్ణి అంటే మాత్రం సహించలేకపోయాడు దావీదు. అలాంటి విశ్వాసం కలిగిన ఈ వ్యక్తి ప్రార్థన చేశాడు. అప్పుడు దేవుడు విన్నాడు. ఈ విధంగా దేవుని కోసం నువ్వు ప్రయాసపడితే దేవుడు నీ ప్రార్థన ఖచ్చితంగా వింటాడు. నీవు మొదలిడిన ఎడల ఆయన నీ ప్రార్థన అంగీకరిస్తాడు. భక్తులు ప్రవక్తలు చేసిన ప్రార్థన ఇదే. మొదటిగా ఆయన పని చేయాలి, తరువాత మనం ప్రార్థించాలి. నువ్వు ఆయన వైపుకు చూడు, ఆయన నీ వైపుకు చూస్తాడు, నీ పని చేస్తాడు, నీకు కావాల్సిన ఆయనకి ఇస్తాడు. నీ తల్లి కానీ నీ తండ్రి కానీ నీకు ఇవ్వవలసినవి మంచి ఈవులే ఇస్తాడు. చేపను అడిగితే పామునివ్వవు, రొట్టెని అడిగితే బండనివ్వవు. కానీ పరలోకపు తండ్రి నీకు ఇచ్చేది పరిశుద్ధంగానే పవిత్రంగానే నీకు కావాల్సినవే ఇస్తాడు.
నీవు అడగవలసిన అవసరం లేదు. నీకేం కావాలో ఆయనకు తెలుసు. నిన్ను పుట్టించిన ఆయన నీకేమి ఇయ్యాలో తెలియదా? ఒక్కసారి అక్కడికి వెళ్ళొద్దాం. 34వ కీర్తన, 34వ కీర్తన ఒక్కసారి 10 చదివి మళ్ళా 9 నుంచి 10 చదువుదాం. 9వ వచనం.
యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులు కలిగి ఉండుడి. ఆయన యందు భయభక్తులు ఉంచువానికి ఏమియూ కొదువలేదు. సింహపు పిల్లలు లేమిగలవై ఆకలిగొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు.
యెహోవాపై నీవు ఆనుకొని ఉంటే, అంటే యేసు ప్రభు కానీ యెహోవా దేవుడు కానీ వాళ్ళపై నీవు ఆనుకొని ఉంటే, పోయిన వారం చెప్పున్నా, యెహోవా యేసు ప్రభు పరిశుద్ధాత్మ వేరు వేరు కాదు, పొరపాటు పడవద్దు ఆ విషయంలో. అందరికీ జ్ఞాపకం ఉందా? ఉందా? జ్ఞాపకం ఉందా? వాళ్ళు వేరు కాదు, ఒక్కటిగానే ఉన్నారు. వ్యక్తులుగా పేరులుగా వేరుగా కనబడుతుంది కానీ ఎలోహీం అన్న పదంలో ముగ్గురు ఏకమై ఉన్నారు. అయితే ఈ దేవుడు ఏమంటున్నాడు ఇక్కడ? యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులుగా ఉండి ఆయన యందు భయభక్తులుగా ఉంచువానికి ఏమీ కొదువలేదు. 10వ వచనం చదవమ్మా.
సింహపు పిల్లలు లేమిగలవై ఆకలిగొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏమియు.
సింహపు పిల్లలైన ఆకలి కొనును కానీ యెహోవా భక్తులు ఆకలి కొనలేరు. నీవు ఖచ్చితంగా ఆయన కోసం న్యాయముగా యథార్థముగా నీవు జీవించిన యెడల నీ పూర్ణ మనసుతో పూర్ణాత్మతో యెహోవా యందును దేవుని యందును భయభక్తులు కలిగి ఒక ఏలియా వంటి రోషము కలిగిన వాడిగా నీవు జీవిస్తే ఖచ్చితంగా నీకు కావాల్సిన దేవుడు అనుగ్రహిస్తాడు. నీవు అడగవలసిన అవసరమే లేదు, నీవు మనవి చేయవలసిన అవసరం లేదు, ప్రార్థన చేయవలసిన అవసరం లేదు. ఆయన కావాల్సిన నీకు ఇస్తాడు. ప్రాక్టికల్గా నా లైఫ్లో జరిగింది, నా జీవితంలో జరిగింది అది. నేను అడగక ముందుకే నాకు తెలియజేశాడు, నాకు ముందుకు నడిపించాడు. ఎన్నో విషయాలు, ఎన్నో విషయాలు నేను అడిగినవి ఇచ్చిండు, నేను అడగని కూడా ఇచ్చిండు, ఆయన తెలియజేశాడు. నేను ఆయన కోసం నేను ప్రార్థన చేసే విధానం ఒకటి ఉంది, అది మీతో పంచుకోవాలనుకుంటున్నా. తండ్రి పరిశుద్ధుడా, ప్రేమగల దేవా, నేను నీకు లోబడిపోతున్నానయ్యా, నీకు లొంగిపోతున్నాను దేవా, నీకు ఉపయోగపడే పాత్రగా యోగ్యుడిగా నన్ను వాడుకో దేవా, నీకు మొత్తం నేను లొంగిపోయి సరెండర్ అయిపోతున్నాయ్యా, నీ ఇష్టం ఉన్నట్టుగా నన్ను వాడుకో, నన్ను లేవనెత్తు, నన్ను నిలబెట్టు, నీకు ఉపయోగపడే పాత్రగా నన్ను వాడుకోవయ్యా అని నేను ప్రార్థిస్తాను. ఆయన దగ్గర లొంగిపోవాలి, ఆయన దగ్గర సరెండర్ అయిపోవాలి. ఎప్పుడైతే నువ్వు ఇట్లా తగ్గించుకొని ఉంటావో ఆయన హెచ్చిస్తాడు. యోహాను భక్తుడు అన్నమాట ఏమిటి? ఆయన హెచ్చవలసి ఉన్నది, నేను తగ్గవలసి ఉన్నది. కానీ తర్వాత ఆయననే హైలైట్ అయిపోయిండు, ఆయననే హైలైట్ అయిపోయిండు. ఆ విధంగా తగ్గించుకొని దేవుని దగ్గర వినయంగా కలిగి ఉంటే నీ ప్రార్థన నువ్వు చేయవలసిన అవసరం కూడా లేదు, ఖచ్చితంగా దేవుడు వింటాడు.
ఒకసారి ఇది మొదటి విషయం, ఇప్పటిదాకా నేను చెప్పింది మొదటి విషయం. ఇప్పుడు రెండో విషయంలోకి వెళ్తున్నా. ఒక్కసారి కొత్త నిబంధనలోకి వచ్చి ఇద్దరు వ్యక్తులు చేసిన ప్రార్థన ఏమిటి జాగ్రత్తగా విందాం, జాగ్రత్తగా ప్రయాణం చేద్దాం. ఇద్దరు వ్యక్తులు దేవాలయానికి వచ్చారు. అందులో ఒక అతను సుంకరి, ఇంకో అతను పరిసయ్యుడు. వాళ్ళు చేసిన ప్రార్థన ఏ విధంగా ఉందో చూద్దాం. లూకా సువార్త 18వ అధ్యాయం 10 నుంచి చదువుతున్నాను. ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుషులు దేవాలయమునకు వెళ్ళిరి.
ప్రార్థన చేయుటకై
వారిలో ఒకడు పరిసయ్యుడును ఒకడు సుంకరి. వీళ్ళిద్దరిలో దేవాలయంకి వచ్చి చేస్తున్న ప్రార్థన విధానం ఏమిటంటే ఇక్కడ 11వ వచనంలో చదవమ్మా ఒక్కసారి.
పరిసయ్యుడు నిలవబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులనైన ఇతర మనుష్యుల వలనైనను ఈ సుంకరుల వలనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
ప్రతి ఒక్కడు ఎవరి మీదనో పడి ప్రార్థన చేయడం. ఒకరిని పోల్చి మనం ప్రార్థన చేయొద్దు ఎప్పుడైనా. వానిలా వీనిలా అని పరిసయ్యుడే అక్కడ మనకు పరిష్కారం. ఆ పరిసయ్యుడి జీవితంతో మనం పరిష్కారం తెచ్చుకోవాలి. ప్రార్థన ఎప్పుడు అలా చేయొద్దు, అది పొరపాటు. మన వ్యక్తిగత జీవితం, మన మనస్తత్వం ఏమిటి ఆయనతో అనుబంధం ఉండాలి. మనుషులు మధ్యలో రావద్దు. నీకు దేవునికి మధ్యలో మూడో వ్యక్తి రావద్దు. నీవు చేసిన వ్యక్తిగత ప్రార్థన కానీ, సంఘ సభ్య మధ్యలో ప్రార్థన కానీ, ఇంకా ఇతర ఇతర విషయాల ప్రార్థనలో కానీ దేవునికి నీకు మాత్రమే అనుబంధం ఉండాలి అక్కడ, నీ వ్యక్తిగత జీవిత తత్వాన్ని బట్టి. అలా సుంకర్ అంటున్నా, పరిసయ్యుడు చేసిన ప్రార్థన పొరపాటు, తప్పు. అతడు పాపము చేయలేదు, నీతిగానే ఉన్నాడు. కానీ అహంకారం అనేది దేవుడు చూసే విధానం మనసు. నీ పూర్ణ మనసుతో పూర్ణాత్మతో నన్ను ఆరాధించు అని చెప్తాడు. నీ మనసు కావాలైనా, నీ దేహమే ఆయన కాలయం. ఆ విధంగా నీ మనసు ఆయనను ఆరాధించాలి. కానీ నీ శరీరం పైన కాదు ఆయన చూసేది, లోపట. దావీదు భక్తుడు అంటాడు కదా, నా అంతరింద్రియములను నీవు పరిశీలించినప్పుడు, నేను పడుకొని ఉన్నప్పుడు నా అంతరింద్రియములను పరిశీలించినప్పుడు నీకు ఏమీ దొరకలేదు కదా ప్రభు అంటాడు. అంటే ఆయన కలగన్న విధానం, ఆయన లోపట ఏమి కనబడలేదు ఆయన దేవునికి. అంటే పరిశుద్ధంగా అతను ఎప్పటికప్పుడు పవిత్రంగా కాపాడుకుంటున్నాడు దావీదు. ఆ విధంగా పరిసయ్యుడు ఉండలేకపోయాడు. అతని అహంకారమే అతనికి అపాయం అయిపోయింది. కానీ సుంకరి ఎన్నో తప్పులు చేస్తాడు, ఎన్నో తప్పులు చేస్తాడు. కానీ ఆయన ఏమంటున్నాడు ఒక్కసారి చూద్దాం. 14వ వచనం, అతని కంటే ఇతడు నీతిమంతుడని ఎతని కంటే ఎతడు అతని కంటే ఇతడు అంటే పరిసయ్యుడు కంటే సుంకరి నీతిమంతుడని తీర్పు తీర్చబడినది. ఆల్రెడీ తీర్పు వచ్చేసింది పరలోకం నుండి. ఒకసారి చదవమా అది మొత్తం?
అతని కంటే ఇతడు నీతిమంతునిగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళెనని నీతో చెప్పుచున్నాను. తన్ను తాను హెచ్చించుకొనువాడు తగ్గింపబడుననియు, తన్ను తాను తగ్గించుకొనువాడు హెచ్చింపబడుననియు చెప్పెను.
అతడు తప్పు చేసిన వాడే. అతడు సుంకరి అంటే, సుంకపు దారి వస్తుడు అంటే డబ్బులు కలెక్ట్ చేయడం, ట్యాక్సీ పైసలు అన్యాయంగా సొమ్ము ఎక్కువ తీసుకోవడం, తీసుకున్న దానికంటే ఎక్కువ తీసుకోవడం, ఆ విధంగా తప్పు చేసిన వ్యక్తే. కానీ అతను చేసిన పాపాన్ని బట్టి, తండ్రి నేను చేసిన పాపాన్ని బట్టి నీకు దూరం అయిపోతున్నా, అది నాకు తెలుస్తుంది, కానీ నీకు నేను దూరం అయిపోతున్నా, నన్ను క్షమించు ప్రభువా, నేను పాపం చేసిన వాడను. పరలో ఆకాశమునకు తల ఎత్తుటకు కూడా ధైర్యం చాలలేదు అతనికి. తల దించి ప్రభువా నన్ను క్షమించు అని అడుగుతున్నాడు, కానీ తల ఎత్తడానికి కూడా ధైర్యం చాలట్లే. దేవుని తత్వం ఏమిటో, దేవుని పవిత్రత ఏమిటో అతడు కొద్దిగా రుచి చూశాడు. అందుకే ప్రార్థన భయము కలిగి అతని మనసు పూర్తిగా చేశాడు. ఆ విధంగా ప్రార్థన చేసేవాళ్ళుగా మనం ఉండాలి. ఈ సుంకరి జీవితాన్ని బట్టి మనం నేర్చుకోవాలి, ఈ పరిసయ్యుడి జీవితాన్ని బట్టి మనం నేర్చుకోవాలి పాఠం. ఆయన ఎలా ఉన్నాడు అహంకారంగా, ఈయన ఎలా ఉన్నాడు ఒక మంచి మనసు కలిగి. మనం నేర్చుకోవాల్సిన పాఠం. అందుకే ఉపమాన రీతిగా బోధించాడు యేసు ప్రభు. కొంతమంది శిష్యులు వచ్చారు, కొన్ని విషయాలు అడిగారు. ఆ విషయాలను బట్టి చెబుతూ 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 ఈ ఉపమానం చెప్పాడు. ఇది ఫస్ట్ నుంచి మొదటి నుంచి చదువుకుంటే మీకు అర్థమవుతుంది. చివరిగా ఒక్క వచనం చెప్పి ముగిస్తానండి, ఒకటే వచనం, అందరూ నీరసించిపోయారు. ఒక్క విషయం చెప్పి ముగిస్తాను. ఏంటి అంటే, చాలామంది చేసే ఒక తప్పుడు ప్రార్థన, ప్రతి సంఘంలో జరిగే ప్రార్థన ఇది. ఎందుకు ఇంత ఖచ్చితంగా నొక్కి చెప్తున్నానంటే, ఈ ప్రార్థన చేస్తారని ఈ వచనం మీ ముందుకు తీసుకొచ్చా. ఒకటి తిమోతి పత్రిక తీసి పెట్టుకోండి, 5వ అధ్యాయం, మొదటి తిమోతి పత్రిక 5వ అధ్యాయం తీసి పెట్టుకోండి. ఎందుకు ఇంత ఖచ్చితంగా నొక్కి చెప్తున్నా అంటే, చాలా చాలా పొరపాటులు జరిగే ప్రార్థన ఇది. వస్తాడు పెద్ద ఆయన, వచ్చి తల మీద చేయిపెట్టి ప్రార్థన చేస్తాడు. అది ఎంతవరకు న్యాయమని నేను అడుగుతున్నా సంఘ సభ్యులందరినీ. బైబిల్ చెప్పింది మనం చేయాలా, మనకి ఇష్టం వచ్చింది చేయాలా? బైబిల్ ఏది చెప్తుందో అది చేయాలి. బైబిల్ని పట్టుకునే వారిగా ఉన్నారు కానీ పాటించే వారిగా ఎవరూ లేరు. నాయకుడు ఇక్కడుండి చేస్తాడు, అతడు చేస్తాడు. మరి సంఘ సభ్యులకి ఏమైంది? బైబిల్ ఉంది కదా ప్రతి ఒక్క ఇంట్లో, చదువుకోవాలి. చదువుకుంటే ఆ జ్ఞానం మనకు వస్తుంది. ఆ జ్ఞానం వచ్చినప్పుడు మనం ఏ విధంగా ఉండాలి, ఎవరికి తెలిసినా తెలియకపోయినా నాకు తెలుసు కదా, నా జాగ్రత్తలో నేను ఉంటా. సుంకరి అదే చేశాడు, అతని జాగ్రత్తలో అతడు ఉన్నాడు. పరిసయ్యుడు మాత్రం ఆ జాగ్రత్తలో లేకపోయాడు. 22వ వచనం చదవమ్మా.
త్వరపడి ఎవని మీదనైనను హస్త
త్వరపడి ఎవని మీదనైనను హస్త నిక్షేపము చేయకుము, పరుల పాపములో పాలివాడై యుండకుము, నీవు పవిత్రముగా నుండునట్టు చూచుకొనుము.
పవిత్రుడుగా
నిన్ను నీవు పవిత్రంగా ఉండునట్టు చూసుకో ముందుగా, తర్వాత ఇతరులను కాపాడడానికి ప్రయత్నం చేయాలి. తిమోతి పత్రికలో పౌలు భక్తుడు రాస్తున్న విధానం ఎందుకు అంటే, తిమోతి ఎఫెసీలో ఉన్నప్పుడు తిమోతికి చెప్పాడు, అక్కడ చాలా అక్రమాలు, చాలా చాలా మంత్రాలు జరిగేటివి, చాలా భయంకరంగా. ఆ మంత్రాలు అవన్నీ జరుగుతున్న సమయంలో ఈ యవనస్తుడు ఉన్నాడు అక్కడ, తిమోతి. అతనికి రాస్తున్న పత్రిక ఇది. నిన్ను నువ్వు జాగ్రత్తగా చూసుకో, అక్కడ చాలా ప్రమాదకరమైన పరిస్థితులు ఉన్నాయి. ఎవరి మీద నువ్వు త్వరపడి హస్త నిక్షేపం అంటే చెయ్యి తల మీద పెట్టి ప్రార్థన చేయకు, నిన్ను నువ్వు జాగ్రత్తగా కాపాడుకో, పరుల పాపాలు నీ మీద రాకుండా చూసుకో. మొదటిగా నిన్ను నువ్వు పవిత్రంగా, తరువాత ఇతరుడని వానికి వాక్యం చెప్పి దేవుని సేవలో నడిపించాలి. చాలామంది చెయ్యి ఉంది కానీ టచ్ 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 అనేసి వెళ్ళిపోతుంటారు. చాలా చాలా పెద్ద పెద్ద సంఘాలు ఉంటాయి, పెద్ద పెద్ద వాళ్ళని అందరినీ నేను వక్రీకరిస్తున్నాను అనేసి కాదు, కానీ వాళ్ళు వాక్యానికి విరుద్ధంగా వెళ్తున్నారు, అది తప్పు అంటున్నా నేను. ఆ విధంగా మనం ఉండకూడదు. తల మీద చెయ్యి పెట్టి ప్రార్థన చేస్తే వాని పాపాలు నాకు వచ్చేస్తాయి. నేను ఎవ్వని తల నా నెత్తి మీద పెట్టనీయా, నేను ఎవరి నెత్తి మీద పెట్టా. ఎంత పెద్దోడైనా కానీ, ఎంత పెద్ద సేవకుడన్నా, ఎంత పెద్ద వ్యక్తి అయినా నా తల మీద చేయి పెట్టకు నువ్వు, నేను నీ తల మీద చేయి పెట్టా అంట. ఎందుకంటే మనం వాక్యాన్ని బట్టి, మన చేతిలో ఈ బైబిల్ ఉంటే చాలండి, లోకాన్ని జయించవచ్చు. ఇది రెండంచులు గల వాడి గల ఖడ్గం అని హెబ్రీ పత్రికలో చెప్తాడు. ఆ విధంగా ఒక్క చిన్న మాట, పౌలు బోధిస్తున్నప్పుడు థెస్సలొనీకయులకు వాళ్ళు ఈ వాక్యం కరెక్ట్ ఉందా లేదా అని చూసారంట. పౌలు బోధిస్తుంటే ఎందుకు చూడాలి వాళ్ళు? ఎందుకు అంటే ఆ వాక్యం కరెక్ట్ ఉందా లేదా, ఆయన తప్పు చెప్తుండేమన్నా, వేటికి చెప్తుండా. యిర్మీయా ప్రవక్త చెప్తున్నప్పుడు ఇటు అలాగే చూస్తారు. మనం వాక్యం చూడాలి. నేను ప్రతిసారి చెప్తున్నప్పుడు వాక్యం చూడండి, ఏమన్నా తప్పు ఉంటే పొరపాటు ఉంటే తర్వాత నాకు చెప్పండి. నేను భయపడుతూ చెప్తా ఎప్పుడైనా ఈ మాట ప్రతిసారి అంటుంటా, భయపడుతూ చెప్తుంటా. ఒక్కసారి ఎప్పుడు ఊకే అంట కదా, ఒకసారి చదివి వినిపిస్తా మీకు, ఇప్పటిదాకా చదివి వినిపించలే కదా. యాకోబు పత్రిక 3వ అధ్యాయం 1 నుంచి 3 వచనం చదవము.
అయిపోయింది ఇక.
3.
యాకోబు పత్రిక 3వ అధ్యాయం చదవమ్మా, ఫస్ట్ నుంచి చదవమ్మా.
నా సహోదరులారా, బోధకులమై మనము
బోధకులమైన మనము
మరి కఠినమైన తీర్పు
మరి కఠినమైన తీర్పు పొందుదుమని తెలుసుకొని మీలో అనేకులు బోధకులు కాకుండా ఉండుడి.
పొందుదుమని తెలుసుకొని మీలో అనేకులు బోధకులు కాకుండా అనేక విషయములలో మనమందరము తప్పిపోచున్నాము.
అనేక విషయంలో మనం అందరం తప్పిపోతున్నాం. సంఘ సభ్య క్రమ పద్ధతి విషయంలో మనం తప్పిపోతున్నాం.
ఎవడై
ప్రార్థన చేసే మన వ్యక్తిగత జీవిత తత్వంలో మనం తప్పిపోతున్నాం. మాట్లాడే మన జీవిత విధానంలో మనం తప్పిపోతున్నాం. అందుకే క్రైస్తవ విషయంలోనే మాట్లాడుతున్నా, క్రైస్తవ వేతకులు కాదు, వేరే వాళ్ళ గురించి కాదు నేను చెప్పేది, మన క్రైస్తవుల గురించి, క్రైస్తవ సమాజ సంఘ విషయంలో చెప్తున్నా. అందుకే మనం మాట్లాడే విషయం, నేను మాట్లాడే విషయంలో జాగ్రత్తగా మాట్లాడితే ఇంకా భయం అవుతుంటుంది నాకు. నేను ఏమన్నా తప్పుగా మాట్లాడితేనేమో ఇప్పటిదాకా నా నోటికి కాపు పెట్టయ్యా అని అందుకే దావీదు భక్తుడు అన్నాడు. ఆ విధంగా నాకు భయం అవుతుంటుంది. నాకు వాక్యం చెప్పాలని భయం లేదు, నేను చెప్పేస్తా వాక్యం, నాకు భయం లేదండి. ఎంతమంది ఉన్నా చెప్పేస్తా, 1000 మంది ఉన్నా చెప్పేస్తా, అట్లా భయం లేదు. కానీ నేనేమన్నా తప్పు మాట్లాడుతున్నానేమో దేవునికి వ్యతిరేకం, అది నాకు భయం. మనం చేసే ప్రార్థన కూడా జాగ్రత్తగా చేయాలి. మన జీవితం, మన మనస్తత్వం జాగ్రత్తగా ఉండాలి. ఈ చిన్ని మాటలు ముగిస్తున్నాను, ప్రార్థన చేస్తున్నాను. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవ, జీవము గల నాయన, నీకు వందనాలు దేవా. తండ్రి, ఇప్పటి వరకు కొన్ని సంగతులు ప్రార్థన గురించి, మా వ్యక్తిగత జీవిత విషయాన్ని బట్టి కొన్ని విషయాలు బోధించాను తండ్రి. దేవా, మీ సహాయము చేత, మీ పవిత్రత చేత, మీ బలం హస్తం చేత, మీ ఆశ్రయ దుర్గం చేత మమ్మల్ని నడిపించండి అయ్యా తండ్రి. మీపై ఆనుకొని బ్రతికే విధాన తత్వాన్ని మాకు అనుగ్రహించండి అయ్యా తండ్రి. సంఘ సభ్యులందరూ ఆత్మీయంగా ఎదగడానికి, ఇంకా వాక్యాన్ని పట్టుకునేవారుగా కాకుండా పాటించేవారుగా ఉండడానికి సహాయం చేయండి దేవా. నీకు వందనాలు, కృతజ్ఞతలు దేవా. ఇట్టి సమయాన్ని మాకు అనుగ్రహించినందుకు, మాకు సమయాన్ని అవకాశంగా ఇచ్చినందుకు వందనాలు దేవా తండ్రి. ఆ విధంగానే మీ అందు భయభక్తులు కలిగి జీవించడానికి సహాయం చేయండి తండ్రి. దేవా, వినువారే కాకుండా, విని విడిచిపెట్టేవారే కాకుండా, విని పాటించేవారుగా సహాయం చేయమని యేసు పరిశుద్ధ ఘనమైన నామం బట్టి ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.